మోంతా తుఫాన్ నేపథ్యంలో సముద్రంలో భారీ అలలు ఎగిసిపడడంతో మైపాడులో యాభై మీటర్ల సముద్రం ముందుకొచ్చింది. సముద్రం గట్టు దాటి ముందుకు రావడం ఇదే ప్రప్రథమం. ఈ నేపథ్యంలో సముద్రం లోపల అల్లకల్లోలంగా ఉందని, భారీ గాలులు వీస్తున్నాయని, సముద్రంలో ఎక్కడ ఏమి ఏర్పడిందో అర్థం కావడం లేదని, తుఫాన్ నేపథ్యంలో ఇలా జరుగుతుంటుందని స్థానిక మత్స్యకారులు భావిస్తున్నారు. ఇప్పటికే పోలీసులు ఇక్కడ అప్రమత్తంగా ఉన్నారు. ఎవరిని సముద్రం సమీపానికి కూడా అనుమతించడం లేదు.
మీ యాంగిల్
మొత్తం చెరువులు మంచి చెడ్డ
కరెక్ట్
ఎదరో
చెప్పి అది చూపించాలి.
మోంతా తుఫాన్ నేపథ్యంలో సముద్రంలో భారీ అలలు ఎగిసిపడడంతో మైపాడులో యాభై మీటర్ల సముద్రం ముందుకొచ్చింది. సముద్రం గట్టు దాటి ముందుకు రావడం ఇదే ప్రప్రథమం. ఈ నేపథ్యంలో సముద్రం లోపల అల్లకల్లోలంగా ఉందని, భారీ గాలులు వీస్తున్నాయని, సముద్రంలో ఎక్కడ ఏమి ఏర్పడిందో అర్థం కావడం లేదని, తుఫాన్ నేపథ్యంలో ఇలా జరుగుతుంటుందని స్థానిక మత్స్యకారులు భావిస్తున్నారు. ఇప్పటికే పోలీసులు ఇక్కడ అప్రమత్తంగా ఉన్నారు. ఎవరిని సముద్రం సమీపానికి కూడా అనుమతించడం లేదు.